అలెగ్జాండర్ తీ అనే ఆవిడ ఒక రచయిత, అంటే సైకాలజిస్ట్ ఆవిడ. ఆవిడ రాసిన బుక్లో ఒక కొటేషను అలాడిన్ ఫ్యాక్టర్లో యూజ్ చేశారండి. అలాడిన్ ఫ్యాక్టర్ మీరు బుక్ చూద్దాం, the Aladdin factor. ఇది జాక్ కాన్ఫీల్డ్ అని ఆయన చాలా ఫేమస్ పుస్తకాలు చాలా రాశాడండి. ఆవిడ కొటేషను ఈయన దాంట్లో వాడుకున్నాడు. ఈయన దాంట్లో వాడుకున్నది నేను మీకు చదివి వినిపిస్తున్నాను. చూడండి, చాలా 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 గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా నేను చాలాసార్లు చెప్పినవే అయినప్పటికీ నేను చెప్పినవి ఇంకొకరు కూడా చెప్పుంటారు కాబట్టి నేను చాలా సంవత్సరాల నుంచి చెప్పినవి, నేను చెప్పినవి పెద్ద పెద్ద చెప్పడం, ఇదే విషయాలు వేరే వాళ్ళు కూడా చెప్పారని చెప్పడం కోసం మీకు చెప్తున్నాను. చూడండి చూడండి. I realize that there are two paths you can take in life. One is seeing to life as a series of problems and fears and failures. మనిషి రెండు విధాలుగా చూడొచ్చండి. ఒకటి, జీవితం అంటేనే సమస్యలు, జీవితం అంటేనే భయాలు, జీవితం అంటే వైఫల్యాలు, కష్టాలు, బాధలు. The other is seeing life as experiences, అనుభవాలు, ఆపర్చునిటీస్, అవకాశాలు, అండ్ అడ్వెంచర్స్, సాహసాలు. It is exactly the same life. ఉన్నది ఒకటే జిందగీ, ఒకటే life. It is just that perspective is different. You can either walk path A and walk path B. అంటే ఒకడేమనుకుంటాడంటే నాకు అన్ని కష్టాలండి, నాకు అన్ని బాధలండి, మాట్లాడితే భయం అండి, చేస్తే భయం అండి, నాకున్న సమస్యలు మీకు ఉంటే మీరు ఇలా మాట్లాడరండి, జీవితం అంతా ఫెయిల్యూర్స్, కష్టాలు, బాధలని. That is a path A. మరి పాత్ బి అంటే ఏంటి? ఒక పని చేస్తున్నప్పుడు ఫెయిల్యూర్ అని ఎందుకు అనుకుంటున్నాం? It is experience. Experience ఎప్పుడు వస్తుందండి? పని చేస్తే వస్తుంది. పని చేస్తేనే ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఒకటి అనుభవం లేదంటే వాడి జీవితంలో ఒక్కసారి కూడా ఫెయిల్ అవ్వలేదని అర్థం. నువ్వు ఫెయిల్ అవ్వరు, ఫెయిల్యూర్ అనుకోకండి. ఫెయిల్యూర్ అనేది first attempt and learning. A fail అంటే అది. So it is called as experiences అండి. ఫెయిల్యూర్స్ అని ఫస్ట్ అనుకుంటున్నాడు. బి వాడు ఏమనుకుంటున్నాడు? ఎక్స్పీరియన్స్. రెండోది ఆపర్చునిటీస్, నేర్చుకోవడానికి కావచ్చు, ఎదగడానికి కావచ్చు, అవకాశాలతో కూడినది జీవితం అనుకుంటున్నాడు. అండ్ ఆల్సో అడ్వెంచర్స్, కొడితే కొట్టాలి, సిక్స్ కొట్టాలి, సాహసం చేయరడ్డంపక రాకుమారి లభించను. సో నువ్వు పాత్ ఏం చూస్ చేసుకుంటున్నావా, పాత్ బీని చూస్ చేసుకుంటున్నావా? అందరికీ ఉన్నది ఒకటే జీవితం. ఒక సంఘటన జరిగినప్పుడు ఫెయిల్యూర్ అనో, డిస్సాటిస్ఫాక్షన్ అనో, నిరాశనో, నిస్పృహనో, భయాలనో, ఆందోళనో అన్నీ నాకు ఎదురుగా జీవితం వస్తుంది అనుకుంటున్నావా? నీ లైఫ్లో ఏ వచ్చినా సరే నీకు ఆనందం, సంతోషం ఉంటుంది. ఎక్సెప్ట్ కక్క మొక్క లగ్గు పెగ్గు తీసుకున్న ఆ 10 నిమిషాల ఆనందం తప్పించి.
లైఫ్ అంటే ఇది ఒక్కటే కాదండి. పాత్ బి తీసుకున్నావా, అక్కడ ఫెయిల్యూర్ గురించి ఆలోచిస్తున్నావు, ఇక్కడ adventure, experiences and also opportunities, అవకాశాలు. ఇక్కడి నుంచి ఈ వస్తువు ఇక్కడ పెట్టడానికి పెట్టాలా లేదా, పెట్టాలా లేదా, పెట్టాలా లేదా, పెట్టాలా లేదని ఎంతసేపు ఆలోచిస్తావు నువ్వు? ప్రయత్నించావు, యాక్షన్, యాక్షన్, యాక్షన్. లక్ష కోటి సమస్యలకి ఒకే ఒక పరిష్కారం ఏంటంటే just do it. Nike advertisement, కర్మ. ఈ కర్మ చేసినప్పుడు నీకు అనుభవం రావచ్చు, విజయం రావచ్చు. విజయం వస్తే ఇదే విషయం భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్పాడు. నువ్వు ఓడిపోయావా నీకు వీర మరణం వస్తుంది, నెగ్గావా రాజ్యభోగం వస్తుంది. ఇక్కడ వీర మరణం అనేది పక్కన పెట్టు, నువ్వు వీరుడు అని నిరూపించబడుతున్నావు. నువ్వు ప్రయత్నించావా అయితే విజయం వస్తుంది, ప్రయత్నించి ఓడిపోయావా అనుభవం వస్తుంది. అనుభవం వచ్చినప్పుడు మరోసారి ఏ నుంచి బీకి వెళ్ళడానికి మార్గంలో success అయితే నువ్వు అదే విధంగా కంటిన్యూ అయ్యి. ఏ నుంచి బి వెళ్ళే మార్గంలో నీకు సరిగ్గా success రాకపోతే it's not failure, it is experience. ఏ నుంచి బి మార్గం ఇంకొకటి ఏదో వెతుకో, it's not failure. అనుభవం నీకు వచ్చింది, ఎక్స్పీరియన్స్ వచ్చింది. నేను అనుభవంతో చెప్తున్నాను అంటాడు ఒకడు. అంటే he did lot of mistakes. వాడు అనుభవంతో చెప్పినప్పుడు వాడి అనుభవాన్ని నువ్వు తీసుకోగలిగితే నువ్వు జ్ఞానివి, మహాజ్ఞానివి. నీ అనుభవాల నుంచి నువ్వు నేర్చుకోవడానికి 100 జీవితాలు కావాలండి. ఎదురోళ్ళ అనుభవం నుంచి నేర్చుకోవడానికి నీకు ఒక జీవితం సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ బోలెడు సార్లు ఫెయిల్ అయ్యాక ఒక బుక్ రూపంలోనో, ఒక ప్రసంగం రూపంలోనో, ఒక సినిమా రూపంలో వాడు చెప్పేస్తున్నాడండి ఆల్రెడీ. నువ్వు తెలివైన వాడు అయితే నీ అనుభవం నుంచి నేర్చుకుంటావు. జ్ఞానివి మహాజ్ఞానివి అయితే ఎదురోళ్ళ అనుభవం నుంచి నేర్చుకుంటావు. నిప్పు కాలిందని నువ్వు కాల్చుకోక్కర్లేదు, సైనాయిడ్ తాగితే చచ్చిపోతారు నువ్వు తాగి చచ్చిపోయి నిరూపించక్కర్లేదు. ఆల్రెడీ నిరూపించబడ్డ ఫ్యాక్ట్లు అండి అది. ఒక లైఫ్ని ఏ విధంగా చూసుకుంటే the fact is different from interpretation of the fact అంటారు. వాస్తవాన్ని వేరు, వాస్తవాన్ని చూసే దృష్టిని బట్టి నీకు కనిపిస్తుంది అన్నమాట. ఒకటి ఉంది, ఐదుగురు గుడ్డోళ్ళకి ఇదేంటని అడిగారు. ఒకడు అన్నాడు పెద్ద పెద్ద పోల్స్ కనపడుతున్నాయి, పెద్ద పెద్ద రాడ్లు కనిపిస్తున్నాయి అన్నాడు.
ఒకడన్నాడు నాకు చాట కనిపిస్తుంది, బియ్యం ఇలాగ అనుకునే చాట కనిపిస్తుంది అన్నాడు. ఇంకొకడు అన్నాడు నాకు చీపురు కనిపిస్తుంది అన్నాడు. ఐదుగురు గుడ్డలు ఐదు విధాలుగా. ఇంకొకడు అన్నాడు బల్లపరుపుగా ఏదో కనిపిస్తుంది అన్నాడు. ఇంతకీ ఐదుగురు గుడ్డలు చూసింది ఏంటంటే ఒక ఏనుగుని. తోకను చూస్తున్నాడు చీపురు అనుకున్నాడు, చెవులు చూస్తున్నాడు చాట అనుకున్నాడు, కాళ్ళు చూస్తున్నాడు రాడ్లు అనుకున్నాడు, స్తంభాలు అనుకున్నాడు, పోల్స్ అనుకున్నాడు, శరీరాన్ని అంతా చూస్తున్నాడు బల్లపరుపుగా ఏదో ఉంది హ్యాపీగా ఉంది అనుకున్నాడు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చూస్తారు. హోలిస్టిక్గా చూస్తే తప్పించి అది ఏనుగని ఎవరికీ తెలియకపోవచ్చు. The fact is different from interpretation of the fact. నల్లద్దాలు చూస్తే నల్లగా, ఎర్రద్దాలతో ఎల్లగా, పచ్చద్దాలు చూస్తే పచ్చగా కనిపిస్తుంది. పచ్చగా ఉన్న లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. ప్రాబ్లంను చూసే దృష్టిని బట్టి నువ్వు ఫెయిల్యూర్ అనుకుంటున్నావా, నాకు అడ్డంగా అనుకుంటున్నావా, నువ్వు భయపడుతున్నావా, నాకు భయాలు అనుకుంటున్నావా తెలుస్తుంది. ఆ ప్రాబ్లం చూసే విధానం మారిస్తే అది ప్రాబ్లం కాదు, అది నీకు ఒక ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేయడం ఒక టాస్క్ అండి. అది ప్రాబ్లం కాదు, అది నువ్వు ముందుకు వెళ్ళడానికి సాహసాన్ని ప్రేరేపించే ఒక అద్భుతమైన నీకు ఇచ్చిన ఒక టాస్క్ అండి అది. Problems are stepping stones of progress అని ఎప్పుడో రాశానండి. Failures are stepping stones for success అంటారు. ఏ వాడు చెప్పింది ఇంగ్లీష్ వాడు చెప్పిన కొటేషన్లో నేను వాడాలా? నాకు బుర్ర లేదా? మీకు బుర్ర లేదా? ఎప్పుడు ప్రోవెర్బ్స్ కానీ, సేయింగ్స్ కానీ, కవితలు కానీ, కీట్స్ ఎలాగన్నాడు, షెల్లీ ఎలాగన్నాడు, ఆడు చెప్పిందే మనం ఎందుకు చెప్పాలండి? బ్రిటిష్ వాడు చెప్పింది ఎందుకు చెప్పాలి? అమెరికా వాడు చెప్పిందే ఎందుకు చెప్పాలి? నంబర్ ఆఫ్ సేయింగ్స్ ప్రాబ్లం నేను ఓన్గా తయారు చేశానండి. నేను స్పీచ్ ఇస్తేనే, మైక్ ఇచ్చి మాట్లాడమంటేనే కొత్త కొత్త కవితలు, కొత్త కొత్త పదాలు, కొత్త కొత్త ఇంగ్లీష్లో లేని పదాలు పుట్టిస్తూ ఉంటాను. అంటే మనకి బుర్ర ఉంది, use it, if not lose it, use it or lose it. మీరు ముందు చేయవలసిన పని ఒకటే, ఏం చేయాలో ఆలోచించి కూర్చుంటే ఎంతకాలం అని కూర్చుంటారండి? సుడిగుండంలో చిక్కు ఉన్నవాడికి సుఖం ఎక్కడిదనండి. Just Nike advertisement, Nike advertisement, just do it, just do it. కర్మ చేసుకుంటూ పో, చేసుకుంటూ పో, చేసుకుంటూ పో. అన్ని భయాలకి ఒకే ఒక సొల్యూషన్ అంటే ముందు అడుగు వెయ్యండి, మందడుగు కాదు, ముందడుగు, స్టెప్ ఫార్వర్డ్, స్టెప్ ఫార్వర్డ్. ఏదో ఒకటి ముందు ధైర్యం చేసి అడిగాయి. నీకు భయమో టెన్షనో మరొకటి వస్తుంది, అనుభవం కూడా వస్తుంది. Again next step. ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి వేసినా సరే, ఒక అడుగు వేయగలుగుతున్నా కదా, రెండు అడుగులు వెనక్కి వేసినా సరే ముందుకు వెళ్ళగలిగే శక్తి 1000 అడుగులు జర్నీ కూడా ఒక అడుగుతో స్టార్ట్ అవుతుంది.
బి కేటగిరీలోకి వస్తావా, ఏ కేటగిరీలోకి వస్తావా? ఏ కేటగిరీలోకి వచ్చినా ఎంత డబ్బు వచ్చినా, ఎంత సంతోషం వచ్చినా, ఎంత ప్రేమ వచ్చినా, ఎంత success వచ్చినా సరే అసంతృప్తిగానే ఉంటాడండి వాడు. ఫెయిల్యూర్గానే ఫీల్ అవుతాడండి వాడు, భయంగానే ఫీల్ అవుతాడండి. నాకు అన్నీ కష్టాలు అంటాడు. వాడి జీవితం మండట. నువ్వు కేటగిరీ బిలోకి వస్తే ఒకే జీవితం ఇంకొకరికి వస్తుంది. ఏ ప్రాబ్లం వచ్చినా it's not problem, it is a task, it is adventure, it is an opportunity. నాకు అవకాశం వచ్చింది, పడిపోవడానికి అవకాశం వచ్చింది, పడ్డాను, బాగా పడ్డానా లేదా, బాగా పడకపోతే ఇంకా బాగా ప్రయత్నిస్తాను పడకుండా ఉండడం కోసం అనుకుంటాడు. An opportunity, do more, Dil మాంగే more. అరే ప్రయత్నించంటారు. 24 గంటలు కూర్చుని ఇంట్లో కూర్చుని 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 ఎన్ని సంవత్సరాలు కూర్చుంటారు, ఎంతకాలం కూర్చుంటారు? నాకు అవకాశాలు లేవు, నాకు గేట్ రాలేదు కాబట్టి ఎలా ఉండిపోయాను, డిఎస్సి నాకు లేదనుకుంటే ఇంకోటి లో అలా ఉండిపోయాను, గవర్నమెంట్ డిఎస్సి వేయడం లేదు. అరే ఉద్యోగాలు గవర్నమెంట్ జాబులు ఇన్నే అన్ని కోసం ఆలోచించి 40 ఏళ్ళ వరకు బతికేస్తున్నారండి చాలామంది. దేశాన్ని తిట్టుకుంటూ, ప్రభుత్వాన్ని తిట్టుకుంటూ, మంత్రులు తిట్టుకుంటూ, పార్టీలు తిట్టుకుంటూ, వాడిని తిట్టుకుంటూ, వీడి తిట్టుకుంటూ బదులు 40 ఏళ్ళ వరకు రాని గవర్నమెంట్ జాబు లోపల 4 నెలలు కష్టపడితే నీకు పైథాను మరొకటి ఇంకోటి బిగ్ డేటా అనాలిసిస్లో, డేటా సైన్స్ లాంటి వాటిలో నీకు 2-3 నెలల్లో స్కిల్ వచ్చేస్తుందండి. 6 నెలల్లో నీకు జాబ్ వచ్చేస్తుందండి. 40 ఏళ్ళ వయసులో వచ్చే గవర్నమెంట్ జాబ్ కోసం వెతికి వెతికి డిఎస్సి, గ్రూప్ 1, గ్రూప్ 3, మరొకటి ఇంకోటి ఇంకోటి వాడిని వీడిని తిట్టుకుంటూ ఫెయిల్యూర్స్, డిప్రెషన్లు, భయాలు, ఆందోళనలు, నా కర్మ, నాకు ఇంతే, జీవితం ఇంతే, దేశం ఇంతే, రాష్ట్రం అంతే, ఆడింతే వీడంతే ఆడింతే, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కేసీఆర్, రేవంత్ రెడ్డి, మోడీ దరిద్రుడు, ఇలా తిట్టుకునే బదులు నీ దరిద్రాన్ని వదిలించుకోవాలంటే జస్ట్ do it. నాకే అడ్వర్టైజ్మెంట్. కేటగిరీ ఏలోకి వస్తే నువ్వు ఈ డిఎస్సీలు, గ్రూప్ 1లు, గ్రూప్ 2లు, ఐఏఎస్లు, నీట్లు, ఆట్లు, ఈట్లు, పోట్లు అంటూ కూర్చోండి. కేటగిరీ బిలోకి వస్తే ఈ క్షణం నుంచి ప్రతి క్షణం నీదే. ప్రతిరోజు భలే సినిమాలండి అది, దృశ్యం సినిమాలో వెంకటేష్ అది ప్రతిరోజు ఆనందంగా సంతోషంగా కలగానే ఆ పాట వినండి. మళ్ళా మౌనంగా వెదగమన్నది మొక్క నీకు చెప్తుంది, వెతికిన తర్వాత వెతకమని అందులో అర్థం ఉందని చేసి జస్ట్ do series of పనులు చేసుకుంటూ పోగా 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 ఎక్స్పీరియన్స్ వస్తుంది. The combination of experience nothing but you become a expert. Skill అంటే అది. చేసుకుంటూ పోండి, గొప్ప అయిపోండి.
నాకు ఎంత ఆనందంగా ఉంటుందో మీరు అందరూ గొప్ప వాళ్ళు అయితే. నాకు 40 ఏళ్ళ ఈ గొంతు నోరు పాడేస్తుంది, కంఠం కలం రెండు పవర్ఫుల్గా ఉంటాయండి. ఇప్పుడంటే పోయింది కానీ ఒకప్పుడు ఇంక చాలా స్ట్రాంగ్గా ఉండేది నాకు. ఆ విన్న వాళ్ళందరూ ఈనాడు ఎక్కడెక్కడో ఉంటే నాకు ఎంత ఆనందంగా ఉంటుందండి. అదే ఏదో జోక్గా మాట్లాడినా సరే కృష్ణ దేవుడు బిడ్డలు అన్నట్టుగా నా ప్రోడక్ట్లు అండి. వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారు, ఎన్ని వందలు వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, ఎంత ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఇండస్ట్రియలిస్టులు అయిపోయారు, అమెరికా, కెనడా, లండన్ అన్ని దేశాల్లో ఉన్నారు. అంతకంటే ఆనందం ఏంటండి నాకు? గురి చూపించడం గురుదేవ్ బాబా. నేను మంచి గురి చూపించాను వాళ్ళందరికీ, వాళ్ళందరూ గొప్ప. ఇప్పుడున్న జనరేషన్ మీరు కుర్రోళ్ళు పెద్దోళ్ళు నాకు తెలియదు, పాత వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు కానీ తక్కువ. మిమ్మల్ని గురి చూపిస్తున్నాను, గురి చూసి కొట్టాలిరా కొట్టండి. ఆకాశం నీ హద్దురా, ఆకాశం నీ హద్దు అనుకున్నప్పుడు ఆ ఆకాశం నీ గోల్ ఏంటంటే ఆ ఆకాశమే. వేసేయండి, ల్యాడర్ వేసేయండి, నిచ్చెన వేసాను. ఆకాశానికి నిచ్చెన ఎత్తున్నాడు, ఆకాశంలో బతికెత్తున్నాడు అంటే కళల్లో బతికెత్తున్నాడు అంటున్నారు. ఆ కళల్ని నిజం చేసుకోవాలంటే డ్రీమ్స్ కమ్ ట్రూ అంటే ప్రయత్నం కావాలి. Just do it, just do it. ప్రయత్నం చేయకుండా ఊరికనే కళ్ళ కంటే కుదరదండి. మిమ్మల్ని ఒప్పుకోరండి ప్రపంచంలో ఎవడు కూడా మిమ్మల్ని ఒప్పుకోరండి. ఏనా బీనా, డిసైడ్ your self. ఉందలే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో రాయండి, మీ డౌట్లు ఉంటే రాయండి, కొత్త వీడియో కావాలంటే రాయండి. అలా చూస్తూ ఊరుకోవద్దండి. మీ వాట్సాప్లో కానీ ఆర్ ఎనీ సోషల్ మీడియాలో కానీ షేర్ చేయండి. ఇటువంటి ప్రోగ్రామ్స్ మీ ఊర్లో కానీ, మీ కాలేజీలో కానీ, మీ స్కూల్లో కానీ, మీ ఆఫీసులో కానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్లో కానీ కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుకు మీ Dr.KRANTIKAR. నమస్తే.